మెట్టుగుట్ట రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో జరిగిన అవినీతిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని రాష్ట్ర హిందూ పరిషత్ రాష్ట్ర అధ్యక్షులు మండలి భూపాల్ అన్నారు. మడికొండలోని మెట్టు రామలింగేశ్వర స్వామి దేవస్థానంలో గతంలో జరిగిన అవినీతిపై చర్యలు తీసుకోవాలని రాష్ట్రీయ హిందూ పరిషత్ అధ్యక్షులు మండల భూపాల్ ప్రభుత్వాన్ని, ఎండోమెంట్ డిపార్ట్మెంట్ని డిమాండ్ చేశారు. శనివారం హన్మకొండలోని బాలసముద్రంలో గల warangal ప్రెస్ క్లబ్లో నిర్వహించిన విలేకరుల సమావేశంలో మండల భూపాల్ మాట్లాడుతూ, ఆలయ ప్రధాన అర్చకులు అభిలాష్ శర్మ, ఇన్ఛార్జ్ ఈవోగా ఉన్న శేషుభారతి గతంలో మెట్టిగుట్టలోని దేవస్థానానికి సంబంధించిన వెండి సరిగ్గా లెక్క చూపటం లేదని, పదిహేను కిలోల వెండి మాయమైందని, అలాగే భక్తులు ఇచ్చిన రూపాయలు కూడా లెక్కలకు రాలేదని, వాటిపై పరిశీలించి ఎండోన్మెంట్ కమిషనర్, రాష్ట్ర దేవాదాయ శాఖ కమిషనర్లు ప్రభుత్వం తగిన చర్యలు తీసుకోవాలని ఆయన ప్రభుత్వాన్ని, ఎండోమెంట్ డిపార్ట్ని డిమాండ్ చేశారు. లేని ఎడల రానున్న రోజుల్లో ఉద్యమాన్ని తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ విలేకరుల సమావేశంలో నాగరాజు గౌడ్, చీకటి రాజు, ఆనంద్ తదితరులు పాల్గొన్నారు.
కూడా ఇవ్వడం జరిగింది. కానీ ఇప్పటివరకు ఎలాంటి రికవరీ చేయకపోవడంపై రాష్ట్ర హిందూ పరిషత్ ఆందోళన వ్యక్తం చేస్తూ, రాబోయే రోజులలో ఇలాగే కొనసాగితే రాష్ట్ర హిందూ పరిషత్ బంధువులందరూ కలిసి ఉమ్మడిగా దేవాలయ శాఖని ముట్టడించే పరిస్థితి వస్తుంది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్. ప్రింట్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ ఆత్మీయ నమస్కారం. ఈరోజు మెట్టుగుట్ట దేవస్థానం సంబంధించి ప్రెస్ మీట్ నిర్వహించడం జరుగుతుంది. మీరందరి యొక్క కార్యక్రమంలో సహకరిస్తారని ఆశిస్తూ, ప్రెస్ మీట్ యొక్క ముఖ్య ఉద్దేశం, మెట్టుగుట్ట రామలింగేశ్వర స్వామి దేవస్థానం నందు ఇరవై మూడవ తారీఖు మూడవ నెల రెండు వేల ఇరవై ఐదు రోజున మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అందులో వచ్చేసి ఈవో గారు ఉన్న అర్చకులు ఇద్దరు కలిసేసి దాదాపు ఒక పదిహేను కిలోల వెండిని అవకతవకలు చేశారని, కొద్దిగా ఆర్థిక మొత్తం కూడా లెక్కల్లో చూపెట్టలేదు అని చెప్పేసి మేము ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానిపై దేవాదాయ శాఖ నుంచి వెళ్ళి చర్యలు తీసుకుంటున్నామంటూ ఈవో గారు శేషుభారతిని ఆ యొక్క మెట్టుగుట్ట బాధ్యతల నుంచి తప్పి తప్పించడం జరిగింది. తర్వాత సత్యనారాయణ గారిని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు ఒక రెండు రెండు నెలలు సమయాన్ని పక్కకు తీసుకుంటూ ఎటువంటి ఛార్జ్ ఇవ్వకుండా తర్వాత వారిని సత్యనారాయణ గారికి ఇన్ఛార్జ్ బాధ్య బాధ్యతలు ఇవ్వడం జరిగింది. అలాంటి సందర్భంలో ఈఓ గారు పూర్వ డేట్ వేసి దాదాపు ఒక ఇరవై ఆరు లక్షల రూపాయలను కాంట్రాక్టుకు చెక్ ఇవ్వడము, అది పనిచేయకపోవడము, ఆ సమస్యలలో కూడా ఈ బదిలీ అయిన ఈవో గారు ఉన్నారు. ప్రస్తుతం ఏంటిది అని అంటే ఈవో గారిపై చర్యలు తీసుకుంటున్నామని చెప్పేసి బాధ్యతను తప్పించారే తప్పించి వారిపై ఎటువంటి శాఖాపరమైన చర్యలు తీసుకోలేదని మేము చాలా తీవ్రంగా దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఈ యొక్క పదిహేను కిలోల వెండిని ఏ విధంగా రికవరీ చేస్తారు, అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ వారిపై ఎటువంటి చర్యలు తీసుకుంటుంది అన్న ఒక అంశాన్ని ఇప్పటి మటుకు బహిర్గతం చేయలేదు. కేవలం నామమాత్రంగా ఈవో గారిని తప్పివ్వడం ఈవో శేషుభారతి గారిని ఒక mettu gutta బాధ్యతను తప్పించడమే చేసింది తప్పించి ఈ యొక్క పదిహేను కిలోల వెండి ఆర్థిక డబ్బుల యొక్క మార్పు వాటిని ఏ విధంగా రికవరీ చేయాలనే అంశంపై శాఖాపరమైన చర్యలు తీసుకోకపోవడము, అలాగే అర్చకునికి ఇంతవరకు కూడా ఎటువంటి నోటీసు కానీ వారిపై క్రమశిక్షణ చర్యలు కానీ తీసుకోకుండా అర్చకుని తన విధులను నిర్వహించడం జరుగుతుంది. ఇలా శిక్షణ చర్యలు కానీ తీసుకోకుండా అర్చకుని తన విధులను నిర్వహించడం జరుగుతుంది. ఇలా చేయడం వల్ల సమాజంలో హిందూ భక్తులు చాలా వ్యతిరేకత చూపుతున్నాము. దీనిపై సరైన ఉధృతమైన చర్యలు లేకుంటే భవిష్యత్ కార్యాచరణలో భవిష్యత్తులో ఇలాంటి కార్యాచరణలో ఎటువంటి చర్యలు తీసుకోకపోతే మిగతా గుళ్ళ పరిస్థితి కూడా ఈ విధంగానే మారుతుంది అని చెప్పేసి మేము దీన్ని విశ్వసించము. అలాగే వీటిని మేము ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆక్షేపించమని చెప్పేసి గట్టిగా హెచ్చరిస్తూ ఈ యొక్క పదిహేను కిలోల వెండిని వెంటనే రికవరీ చేయాలని చెప్పేసి అర్చకునిపై శాఖాపరమైన చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఈవోగా వీరందరినీ ప్రోద్బలిస్తూ వీరందరి మీద సహకార సహకారాలు అందిస్తూ వారి బాధ్యతలను విస్మరిస్తూ తప్పుడు విధానాలతో చెక్కులను ఇస్తూ ఈ యొక్క ప్రభుత్వ వ్యతిరేక విధానాలు అవలంబిస్తున్న ఈవో గారిపై శాఖాపరమైన చర్యలు తీసుకుని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తున్నాం రాష్ట్రీయ హిందూ పరిషత్ నుంచి. జై శ్రీరామ్. మండల భూపాల్, రాష్ట్రీయ హిందూ పరిషత్ తెలంగాణ రాష్ట్ర అధ్యక్షుడు.